ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. Already తమ్నేల్లో చూసే ఉంటారు. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటైన కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం, అదేనండి కాళేశ్వర దేవాలయం గురించి, అలాగే తెలంగాణ అనే పేరుకి ఈ ఆలయానికి ఉన్న సంబంధం గురించి, ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, త్రివేణి సంగమ స్నానం, అలాగే ఎక్కడ స్టే చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ముందుగా తెలంగాణ అనే పేరుకి ఈ దేవాలయంతో ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. పూర్వం కాకతీయులు పాలించిన ప్రాంతాన్ని త్రిలింగ దేశం అని పిలిచేవారు. ఆ త్రిలింగాల మధ్యలో ఉన్న ప్రాంతాన్ని అప్పటి కాకతీయుల సామ్రాజ్యం. ఆ త్రిలింగాలే శ్రీశైలం, కాళేశ్వరం మరియు ద్రాక్షారామం. ఈ మూడు లింగాల మధ్య భూభాగాన్ని కాకతీయులు పాలించడం, అలాగే తెలుగు మాట్లాడే కాకతీయుల రాజ్యం కనుక ఈ భూభాగాన్ని తెలుగు, అలాగే అప్పట్లో దేశాన్ని అనెం అనే పేరుతో పిలిచేవారు. కాబట్టి తెలుగు అనెం కాస్త కాలక్రమేణా తెలంగాణ అనే పేరుతో పిలువబడుతుంది. ఇప్పుడు మనం మన తెలుగు రాష్ట్రాల నుండి కాళేశ్వరం ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. కాళేశ్వర ఆలయం తెలంగాణ మరియు మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉంటుంది. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం జయశంకర్ జిల్లా మహదేవ్పూర్ మండలం పవిత్ర గోదావరి నది ఒడ్డున వెలసిన శివక్షేత్రం. ఈ ఆలయానికి హైదరాబాద్ నుండి రోడ్డు మార్గం ద్వారా చేరుకోవచ్చు. హైదరాబాద్లోని ఎంజీబీఎస్ అలాగే జేబీఎస్ బస్టాండ్ నుండి డైరెక్ట్ బస్ అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్ నుండి కాళేశ్వరం 300 కిలోమీటర్ల దూరం ఉంటుంది. జర్నీ టైం 4 నుండి 5 గంటలు పడుతుంది. కాళేశ్వరానికి డైరెక్ట్ రైల్వే కనెక్టివిటీ లేదు. ముందుగా రామగుండం వరకు ట్రైన్లో చేరుకొని అక్కడి నుండి బస్సులో కాళేశ్వరం చేరుకోవచ్చు. రామగుండం నుండి కాళేశ్వరం 98 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రామగుండం నుండి కాళేశ్వరానికి అధిక సంఖ్యలో బస్సులు అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు మనం దర్శనానికి ముందు త్రివేణి సంగమం దగ్గరికి వెళ్దాం. కార్ పార్కింగ్ దగ్గరే మనకి పూజా సామాగ్రి అలాగే కొబ్బరికాయల షాప్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి.
ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే త్రివేణి సంగమ ప్రాంతం. ఇక్కడే గోదావరి, ప్రాణహిత మరియు సరస్వతి నదులు సంగమిస్తాయి. ఇక్కడ సరస్వతి నది అంతర్వాహిని. కాకతీయ రాజులు విజయాలు పొందినప్పుడు ముందుగా కాళేశ్వర క్షేత్రానికి దర్శించుకొని ఈ సంగమంలో స్నానం చేసేవారని ఇక్కడ శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. మామూలుగా నదులకు 12 ఏళ్ళకొకసారి పుష్కరాలు వస్తాయి కదా, అయితే కాళేశ్వరంలోని త్రివేణి సంగమానికి మాత్రం 3 పుష్కరాలు వస్తుంటాయి. ఈ సంవత్సరం సరస్వతి నదికి పుష్కరాలు ఉన్నాయి. మేలో ఇక్కడ సరస్వతి నదికి పుష్కరాలు అవుతాయి. అలాగే 2027లో గోదావరి పుష్కరాలు ఉన్నాయి. మన దక్షిణ భారతదేశంలో సరస్వతి నదికి పుష్కరాలు చేసే ఏకైక ప్రదేశం ఈ కాళేశ్వరం. మీకు కనిపిస్తుందా అటు నుండి ఒక నది పాయ వస్తుందని? అదే ప్రాణహిత నది. మీకు అటువైపు కనిపిస్తున్న ఒడ్డంతా మహారాష్ట్ర. అలాగే మీకు ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ అటువైపు వెళ్తే మనకి 3 రాష్ట్రాల సరిహద్దులు కనిపిస్తాయి. తెలంగాణ, మహారాష్ట్ర మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దులు ఉంటాయి. ఈ పవిత్ర సంగమ ప్రదేశంలో పితృకార్యాలు కూడా చేస్తారు. ఎవరైనా ఈ పవిత్ర సంగమం దగ్గర పితృకార్యాలు చేయాలనుకుంటే పుష్కర్ ఘాట్ నుండి కొంచెం ముందుకు వస్తే ఇలా చిన్న చిన్న టెంట్స్ వేసి ఉంటాయి. ఇక్కడికి వస్తే పంతులు ఉంటారు, వాళ్ళతో మాట్లాడుకొని మీరు పితృకార్యాలు చేసుకోవచ్చు. పదండి ఇప్పుడు కాళేశ్వర ముక్తేశ్వర ఆలయానికి వెళ్దాం. గోదావరి ఘాట్ నుండి ఆలయం 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇదేనండి కాళేశ్వర ముక్తేశ్వర ఆలయ ప్రధాన ఎంట్రన్స్ అయిన తూర్పు ద్వారం. ఈ ఆలయాన్ని కాకతీయ రాజైన రుద్రదేవుడి పాలనలో నిర్మించబడిందని శాసనాల ద్వారా తెలుస్తుంది. క్రీస్తు శకం 1158 నుండి 1195 మధ్య కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించబడిందని ఇక్కడి శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. వేములవాడ కాకతీయ పాలకులు ఈ దేవుణ్ణి పూజించి ఆలయ అభివృద్ధికి తోడ్పడ్డారని చెబుతారు. ఇప్పుడు ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. స్కాంద పురాణంలో గోదావరి నది ముక్తీశ్వర స్వామిగా తన ఒడ్డున స్వయంభుగా అవతరించమని మహాశివుని కోసం తపస్సు చేసింది. ఆ తపస్సుకు మెచ్చిన పరమశివుడు ఇక్కడ ముక్తీశ్వర స్వామిగా వెలిశారు. అలా భక్తులు గోదావరి నదిలో స్నానం చేసి ముక్తీశ్వరుని దర్శించగా వారు చేసిన పాపాలన్నీ పోయి ముక్తిని పొందేవాళ్ళు. దీనివల్ల విశ్వంలో అసమతుల్య ఏర్పడింది. మృత్యుదేవుడైన యముడు చనిపోయిన వారు మోక్షాన్ని పొందుతున్నందున యమలోకానికి ఎవరూ రావడం లేదు. దీంతో తనకి పని లేనట్లు అయిపోవడంతో యముడు శివుడికై తపస్సు చేస్తాడు. తపస్సుకు సంతోషించిన పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు యమధర్మరాజు స్వామిని వేడుకోగా యముణ్ణి కూడా తన పక్కనే లింగాకారంలో నించోమంటాడు. ముక్తేశ్వరుని చూసి యముణ్ణి చూడకుండా వెళ్తే మోక్షప్రాప్తి దొరకదని, వాళ్ళని నరకానికి తీసుకుపోవచ్చని శివుడు వరమిస్తాడు. అందుకే భక్తులు స్వామిని దర్శించుకొని కాళేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. ఈ విధంగా మహాశివుడు ముక్తేశ్వర లింగంగా, యముడు కాళేశ్వర లింగంగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ముక్తేశ్వర లింగానికి మరో విశిష్టత కూడా ఉంది. ముక్తీశ్వర లింగం పైభాగంలో రెండు నాసిక రంధ్రాలు ఉన్నాయి. అందులో ఎంత నీరు పోసినా దాని నుండి ఒక్క చుక్క కూడా బయటికి రాదు. శివలింగంపై పోసిన అభిషేక నీరు భూమి నుండి దిగువచ్చి ఆలయం నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న గోదావరి నదిలో కలుస్తుందని నమ్ముతారు. ఈ ఆలయానికి మరో విశిష్టత కూడా ఉందండోయ్. మన దేశంలో దాదాపు ఒకే రేఖాంశలో ఉన్న శివాలయాల్లో ఈ కాళేశ్వరం కూడా ఒకటి. ఈ రేఖాంశలో పంచభూత లింగాలైన కాంచీపురంలోని ఏకాంబరేశ్వర లింగం, అరుణాచల లింగం, శ్రీకాళహస్తి లింగం, చిదంబర లింగం మరియు జంబుకేశ్వర లింగాలు ఉండగా ద్వాదశ జ్యోతిర్లింగాల్లోని కేదార్నాథ్ మరియు రామేశ్వరం లింగాలు ఉన్నాయి. కాళేశ్వర శివాలయం ఒకే పీఠంపై రెండు శివలింగాలు ఉండడం ప్రత్యేకత. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా పేరుగాంచింది. ఇక్కడ అమ్మవారు శుభానందదేవిగా పూజలు అందుకుంటుంది. ఈ ఆలయానికి పశ్చిమ గోపురం ఎదురుగానే ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ ఆలయం ఉదయం 7 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే సాయంత్రం 4 నుండి రాత్రి 8 వరకు ఓపెన్లో ఉంటుంది. ఈ ఆలయం లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ చోట యమకోణం ఉంది. ఇందులో నుండి బయటికి వెళ్ళినట్లయితే యమదోషం పోతుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఆ యమకోణం పక్కనే గండ దీపం అని ఉంటుంది. ఇందులో అఖండ దీపం ఉంటుంది. దర్శనం చేసుకొని ఇలా బయటికి వస్తే శివుడి విగ్రహం కనిపిస్తుంది. మంచి సెల్ఫీ పాయింట్గా ఉంటుంది. కావాల్సిన వారు ఫొటోస్, సెల్ఫీస్ తీసుకోవచ్చు. ఇప్పుడు కాళేశ్వరంలో ఎక్కడ స్టే చేయాలో చెబుతాను. మనం దర్శనం చేసుకొని బయటికి రాగానే మనకి రైట్ సైడ్లో వసతి గృహం కనిపిస్తుంది కదా, ఇందులో రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇందులో మనం రూమ్స్ తీసుకోవచ్చు. కేవలం ఆఫ్లైన్లోనే రూమ్స్ లభిస్తాయి.
సో ఇదండి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయ విశేషాలు. మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.